హాయ్ అండి అందరికీ, welcome to Renuka vantalu & vlogs. ఈరోజైతే సొరకాయ కర్రీ ఇలా సింపుల్గా పాలు వేసి చేశానండి. చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి అయితే. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ పై ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు అయితే నేనైతే ఇలా కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసానండి. కావాలంటే మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కారం అనేది చక్కగా పడుతుంది సొరకాయ ముక్కలకి. ఎందుకంటే సొరకాయ అనేది కొంచెం స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ పోవడానికి కారం అయితే ఉండాలండి. లేకపోతే కర్రీ అనేది తీయ తీయగా ఉంటుంది. అందుకే పచ్చిమిరపకాయలు ఇలా అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మంచిగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీటిది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. సొరకాయ ముక్కలను అయితే నేను లోపల గువ్వం ఉంటుంది కదండి, దాంతో పాటే యాడ్ చేశాను. ఎందుకంటే సొరకాయ అయితే చాలా లేతగా ఉందండి, అందుకే యాడ్ చేశాను. సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కూడా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వాలండి. అప్పుడు సొరకాయలోని వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇలా సొరకాయ అయితే సగం అయితే ఉడికిపోతుందండి, 50% ఉడికిపోతుంది కదా, అందుకే అలా అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ పచ్చికారం వేసాం కదండి, సో ఇందులోకి కారం యాడ్ చేయని అవసరం లేదు. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే కొంచెం మగ్గనివ్వాలండి, ముక్క మెత్తబడేంత వరకు. మూత తీసి చూపిస్తాను చూడండి. సొరకాయ ముక్కలు అయితే మొత్తం ఉడికిపోయాయండి ఆల్మోస్ట్. చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందులోకి అయితే పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న గ్లాసు కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేశానండి. పాలు కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పాలంతా సొరకాయ ముక్కల్లో కలిసిపోయే విధంగా మంచిగా కలిపేసుకోవాలి పాలను. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషం నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి తేలే విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత ఉడికించుకున్న తర్వాత చూడండి ఆయిల్ అయితే అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. అంతే అండి. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ సొరకాయ కర్రీ అయితే రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే ఒక్కసారి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.